విశాఖలో కుదేలైన రియల్ వ్యాపారానికి కొత్త ఇసుక పాలసీ ఆశాదీపంగా నిలుస్తుంది. ఇసుక కొరతతో నష్టాలు చవిచూసిన వ్యాపారం నూతన ఇసుక విధానంతో లాభాల బాట పడుతుందన్న చర్చ సాగుతుంది. ఇక మరోవైపు భవన నిర్మాణాలు ఊపందుకుంటే తమకు చేతినిండా పని దొరుకుతుందని అసంఘటిత కార్మికులు ఆశపడుతున్నారు.
ప్రభుత్వం ప్రకటించిన కొత్త ఇసుక పాలసీతో విశాఖలో రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంటుందని వ్యాపార వర్గాలు భావిస్తున్నాయి. నిర్మాణ వ్యయం 20% వరకు తగ్గుతుందని అంచనా వేస్తున్నారు. విశాఖలో భూముల ధరలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. పెరుగుతున్న జనాభా అవసరాలకు అనుగుణంగా గేటెడ్ కమ్యూనిటీలు, శాటిలైట్ టౌన్షిప్లు ఏర్పడుతున్నాయి. నగరం మూడు వైపులా వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఏటా పెరుగుతున్న గృహ అవసరాల డిమాండ్ ఆధారంగా పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతున్నారు రియల్టర్లు. ప్రస్తుతం ఎస్ఎఫ్టీ ధర ఏరియాను బట్టి 5 నుంచి 12,000 రూపాయల వరకు ఉంది. 4 బెడ్రూమ్ ఫ్లాట్ 1.5 కోట్ల నుంచి 2.5 కోట్ల పైనే పలుకుతోంది. ఇందుకు భూముల రేట్లు పెరగడం ఒక కారణమైతే, ఇసుక కొరతతో నిర్మాణ వ్యయం పెరగడం మరో కారణమని రియల్ ఎస్టేట్ వ్యాపారులు చెబుతున్నమాట. సిటీలో నిర్మాణాల కోసం ఎక్కువ మంది బిల్డర్లు గోదావరి ఇసుకపై ఆధారపడతారు. కొన్నేళ్లుగా నిర్మాణ రంగాన్ని ఇసుక కొరత తీవ్రంగా వేధిస్తోంది. ప్రభుత్వ పాలసీకి అనుగుణంగా కొనుగోలు చేసిన రవాణా ఖర్చులు రెట్టింపు కావడం బిల్డర్లకు సమస్యగా మారింది. గతంలో డిమాండ్ను బట్టి లారీ ఇసుక 1,00,000 రూపాయల వరకు పలికిందంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇసుక తవ్వకాల్ని నిలిపివేయడంతో రియల్ వ్యాపారం కుదేలైంది. నిర్మాణాలు పూర్తయినా అమ్ముకోలేని పరిస్థితి కొందరిది. బ్యాంకు వడ్డీలు తీర్చడానికి వచ్చిన కాడికి అమ్ముకున్న వారు ఇంకొందరు. నిర్మాణ వ్యయానికి అంచనాకు మధ్య వ్యత్యాసం 30 నుంచి 40% పెరగడంతో ప్రాజెక్టుల్ని మధ్యలో ఆపేసిన వారు ఇంకొందరు. ఇప్పుడు ప్రభుత్వం కొత్త ఇసుక పాలసీ ప్రకటించడంతో రియల్ వ్యాపార వర్గాల్లో ఆశలు చిగురిస్తున్నాయి. వచ్చే 3 నెలల్లో కోటి టన్నుల ఇసుక అవసరం ఉంటుందని అంచనా వేస్తున్నారు. విశాఖలో కళతప్పిన నిర్మాణ రంగానికి ఉచిత ఇసుక పాలసీ జవసత్వాలు నింపుతుందన్న చర్చ రియల్ ఎస్టేట్ వర్గాల్లో వినిపిస్తోంది.